Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు భక్తి యొక్క లక్షణములలో మరొక లక్షణమైన యోగమును చెప్పుకుందాము. అంటే ఇక్కడ ఆ యోగమునే మనం సంపాదించినట్లయితే భక్తుడు యోగిగా మారిపోతాడు. అంటే భక్తుడు నిత్య సంతోషి మాత్రమే కాకుండా అతను యోగి కూడా అయిపోతాడు ఈ రకమైన యోగాన్ని సంపాదిస్తే అని చెప్తున్నారు. అంటే యోగం అంటే ఏంటి ఇక్కడ అంటే నిత్య వృత్తులను నిరోధించుట అని పతంజలి యోగ సూత్రములు ఆ విధంగా నిర్వచించాయి అనేసి అని చెప్తున్నారు. అంటే మనం నిత్యం చేసే వృత్తులు, నిత్య వృత్తులు అంటే ఏంటి ఇక్కడ అంటే యమ నియమాదులు. ఈ యమ నియమాదులు యోగికి ఉండవలసిన యోగ్యతలు అని అంటున్నారు. అంటే ఇప్పుడు మనం యోగం సంపాదించుకోవాలి అని అంటే, యోగము అని అంటే కలయిక. ఎటువంటి కలయికని మనం సంపాదించుకోవాలి అని అంటే ఇక్కడ మన హరప్రభు మనకు సులువైన భాషలో చెప్పింది, ఈ కేవలము లోన ఉండే ఆలోచన ఏదైతే ఉంటుందో దానినే మనం కార్యరూపం దాల్చి దానినే మనము మాట్లాడగలగాలి. అంటే మాటలో కార్యరూపమైనా లేదా పని ద్వారా కార్యరూపమైనా ఏదైనా కానీ లోపల ఉన్న దాన్నే బయటికి మనం వ్యక్తపరచడమే ఇక్కడ యోగము అని అనేసి చెప్పాలి, చెప్పుకోవాలి. వాస్తవానికి చూడండి, కొంతమంది లోన ఒక మాట మాట్లాడతారు, పైకి ఇంకొక రకంగా మాట్లాడతారు. అంటే మాటలో కూడా వాళ్ళకి లోన ఒకటి పైన ఒకటి ఉంటుంది. ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాళ్ళల్లో వాళ్ళ యొక్క మనసు వాళ్ళకి తెలియకుండానే ఖచ్చితంగా అది వేరుగా ఉంటుంది, వీళ్ళు వేరుగా ఉంటారు. వాళ్ళకి పాపం తెలీదు, తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది ఇదంతా కూడా. అదే ఒక సాధన చేసే వ్యక్తి నామం పట్ల శ్రద్ధ, ఏకాగ్రత, తన్మయత్వము ఉంచుకొని ఆ నామంతో తాజాచత్వం చెందాడనుకోండి, అప్పుడేమవుతుంది, నామయోగాన్ని పొందుతాడు. నామయోగం అంటే ఏంటక్కడ అంటే నామంతో తన మనసుని కలుపుకుంటాడు. ఆ విధంగా మనసుని నామంతో కలుపుకున్నప్పుడు కేవలం తాను మనసా వాచ కర్మణ ఏ కర్మనైతే నిర్వహించాలో ఆ కర్మకు తగిన ఆలోచనని దానికి తగినట్లుగా తాను స్పందన స్పందించి ఆ కర్మ పట్ల బాధ్యతని నిర్వర్తిస్తాడు. అంటే త్రికరణ శుద్ధిగా చేయగలుగుతాడు ఏ పనినైనా. ఆ రకంగా అప్పుడు ఆ నామయోగం అనేది పొందుతాడు. అదే యోగి యోగిగా మారడం అంటే భక్తుడు. అంటే యోగం అనేది అవసరం భక్తునికి. అంటే భక్తిలో మనం ఒక్కొక్క లక్షణాన్ని పెంపొందించుకుంటూ పోవాలి అని అన్న దాంట్లో ఇది కూడా ఒక లక్షణము. మరి ఇక్కడ ఈ పతంజలి యోగ సూత్రముల ప్రకారంగా చూసినట్లయితే వీరేమంటున్నారు? యోగ్యతలు అంటే అహింస, అస్థేయము, బ్రహ్మచర్యము, సత్యవచనము, అపరిగ్రహము అను ఈ ఐదు యమము యొక్క ముఖ్య లక్షణములు అన్నారు. అంటే యమము యొక్క లక్షణములు అన్నప్పుడు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, బాహ్య ఇంద్రియ నిగ్రహానికి సంబంధించినవి ఇవి ఐదు అనేసి అని చెప్తున్నారు. అంటే మనకి ఇంద్రియ నిగ్రహం అనేది మనకు అవసరమండి. ఈ ఇంద్రియ నిగ్రహము అనే దాంట్లో మనం క్షుణ్ణంగా చూసినట్లయితే బాహ్య ఇంద్రియాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, అంతర్ ఇంద్రియము మన మనసు. ఎప్పుడు ఈ బాహ్య ఇంద్రియాలు ఏ వైపుకు పోతూ ఉంటాయో మన అంతర్ ఇంద్రియం వాటికి ఆధారంగా, వాటికి అనుగుణంగా పోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, వాళ్ళు ఏం చెప్తున్నారు? అహింస, అస్థేయము, బ్రహ్మచర్యము, సత్యవచనము, అపరిగ్రహము అనే ఈ ఐదు యమము యొక్క లక్షణములు అన్నారు. అంటే బాహ్య ఇంద్రియ నిగ్రహానికి సంబంధించినవి అనేసని. అదేవిధంగా శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ఫణిదానము అనేవి అంతర్ ఇంద్రియ నిగ్రహమునకు సంబంధించినవి అన్నారు. కాబట్టి అంతర్ ఇంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి అనేసి అని అంటున్నారు. ఇందుకు మన హరనాథ ప్రభువు నామం చేసేందుకు ఒక అర్హత సంపాదించుకోవాలంటే బహిరంతరముల శుచి ఉండాలి అని అంటారు. ఒక లేఖలో అదే మాట చెప్తారు. నాయనా, బహిరంతరముల శుచిగా ఉండడం ఎంతో అవసరము అని అంటాడు. ఏంటనంటే ఇదే, అంటే మనస వాచ కర్మణ మనము త్రికరణ శుద్ధిగా ఉండాలి. త్రికరణ శుద్ధిగా ఏ పనినైనా చేయగలగాలి. అప్పుడు ఏమవుతుంది అని అంటే మన లోపల యోగం జరుగుతుంది. ఇంకా కూడా వివరంగా మనం చెప్పుకోవాలంటే అండి, చాలా చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంది ఇక్కడ. ఏంటి అనంటే మన హృదయంలో నుంచి విడివిడి వచ్చేసింది మన మనసు. అంటే ఈ రాగద్వేషాలతో నిండిపోయింది మన మనసు. వాస్తవానికి ఈ మనసు ఎప్పటి నుంచి ఎక్క ఎప్పటి నుంచి మనకు ఇలా తయారైంది అని అంటే అనేక జన్మల నుండి ఈ విధంగా తయారై వచ్చేసింది, హృదయంలో నుంచి వచ్చేసింది. మనకు ఉండేది హృదయమే, ఆ హృదయం భగవత్ నిలయము. కానీ అందులో నుంచి అది విడిపోయి వచ్చేసింది. ఆ విడిపోయి రావడం అనేది వచ్చి ఏం చేస్తూ ఉంది? ప్రపంచంలో ఆనందాన్ని ఎతుకుతూ ఉంది. అంటే దానికేమో ఆనందం కావాలి, ఎందుకంటే మనసు ఆనందానికి బానిస. అదే మనకు ప్రభువు కూడా చెప్పున్నారు. కానీ ఆ ఆనందం ఎక్కడ దొరుకుతూ ఉంది అనే దానికోసం నిరంతరం ప్రపంచంలోనే వెతుకుతూ ఇక్కడుంది అక్కడుంది అని అనుకుంటూ పొరబడుతూ భ్రమపడుతూ సుఖాన్ని ఆనందం అనే ఒక భ్రమలో ఉంటూ ఆ సుఖంనే భోగిస్తూ ఆ సుఖం కోసమే పాకులాడుతూ ఉంది. దాంట్లో తెలియకుండానే దుఃఖంలో పడిపోతుంది. ఈ రకంగా ఈ సుఖ దుఃఖాల్లో పడిపోతూ ఉంటుంది. అదే ఈ నామయోగం జరిగితే ఏం ఏమవుతుంది అని అంటే, ఈ నామయోగం వల్ల మనసుతో చూడగలిగే శక్తిని సంపాదిస్తాడు. అది ఇక్కడ శ్రీ హరనాథ మహాప్రభు మూడులో ఒకటిలో ఇరవై మూడో లేఖలో చెప్పారు. అమ్మా, మనసుతో చూడగలిగే శక్తిని సంపాదించడం మొదలుపెట్టు అనేసని. ఎందుకనంటే అందరము ఇక్కడ మనమున్న ప్రతి ఒక్కరం కూడా వాస్తవానికి ఏం చేస్తూ ఉంటాము అని అంటే మనసుతో రకరకాల ఊహలని ఊహించేసుకుంటూ ఉంటాము. ఎదుటి వ్యక్తి ఇలా అన్నాడు, ఇలా అంటాడేమో, ఇలా అనుకుంటున్నాడేమో అన్న దాంట్లోనే మన మనసు ఊహించేసుకుంటూ ఉంటుంది. ఆ ఊహల ఆధారంగా అనేక రకాల భావాలని క్రియేట్ చేసుకుంటుంది. ఆ భావాలని, ఆ ముద్రలని ఇతరుల మీద ఆపాదించేసి ఇతరులని ఆ దృష్టితో చూడడం జరుగుతూ ఉంటుంది. దానివల్లే మనసుకి ఉన్న రాగం, ద్వేషం అనేవి బయటకు వస్తాయి. అంటే మనం కొంతమంది వ్యక్తులతో రాగయుక్తంగా ఉంటాం, కొంతమంది వ్యక్తులతో ద్వేషంగా ఉంటాము. కాబట్టి ముందు మనసుతో చూడగలిగే శక్తిని సంపాదించడం మొదలుపెట్టమని చెప్పి ప్రభు చెప్తున్నారు. అంటే మనసు అంటే ఇక్కడ మనం ఇందా చెప్పుకున్నట్టు హృదయానికి సంబంధించింది. లోన ఉన్న మన చక్షువులతో చూడగలిగేలా ప్రతి వ్యక్తి కూడా తయారు కావాలి. అవే జ్ఞాన చక్షువులు. మరి అవి ఎలా ఉంటాయి అని అంటే ప్రతి ఒక్కరి హృదయంలో లోన ఉన్న భావజలమే ఆ దివ్య భావనల ఊటయే జ్ఞాన చక్షువులు అనేసని ప్రభు చెప్తున్నారు. మరి ఇది అందరికీ సాధ్యమేనా అని అంటే ప్రతి జీవికి కూడా సాధ్యమే అండి. అందుకే ఈ భక్తి యొక్క లక్షణాలను మనం కూలంకుషంగా తెలుసుకోగలిగితే మన యొక్క సాధన ఏ విధంగా ఉండాలనేది మనకు అర్థమవుతుంది. మానవ జన్మ ఇచ్చిందే ప్రభు అందుకోసం. మరి దాన్ని మనకు ఎలా సాధ్యం చేసుకోవాలి దీన్ని అని అంటే ప్రభు మనకు ఈ లేఖలోనే చెప్పారు. ఈ నామాన్ని హృదయంలో నుండి విడివిడి వచ్చేసిన ఆ మనసుకి అలవాటు చేయమంటున్నారు. అది కూడా ఎలా చేయాలి అని అంటే ఎందుకు చేయాలి అని అంటే ఈ మనసే తిరిగి మన హృదయంలోనికి వెళ్ళి కలవాలి. అదే యోగం అంటే. అంటే నామంతో ఎప్పుడైతే ఈ బాహ్య ప్రపంచంలో ఉన్న మనసుని మనం కలుపుతామో అప్పుడు ఈ నామంతో కలిసిన ఈ మనసు ఏమవుతుంది, మన హృదయంలోకి పోయి కలిసిపోతుంది. అంటే ఆ విడివిడి వచ్చేసిన ఈ మనసుకు అలవాటు చేసుకున్న చేసుకోవాలి అనేసి అని చెప్తున్నారు. ఇక అప్పుడు ఆ లోన ఉన్న ఆత్మశక్తి ఈ మనసు చేసే నామం ద్వారా కలిగే నామశక్తి కనెక్ట్ అయ్యి మనలో చక్కటి సరళత అనేది ఏర్పడుతుంది. అంటే లోన మాట, పైకి మాట్లాడే మాట, ఒక చూపు, నడక అన్నీ ఒకేలా ఉంటాయి. ఒక సరళ రేఖ గీసినప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మన ప్రభువు చెప్పినట్లుగా ఇప్పటి వరకు మనం బాహ్య ప్రపంచంలోని వస్తుజాలంపై మన యొక్క ఇంద్రియాలు పరిగెడుతూ ఉంటాయి కాబట్టి వాటి వెంబడి పరిగెడి పరిగెడి అలిసిపోయిన మన మనసుకి భగవన్నామాన్నిచ్చి మెల్లగా దాన్ని అభ్యాసం చేయించి అలవాటుగా మార్చుకోవాలి. దానికి ప్రభువు మనకు ఒకే ఒక వాక్యం చెప్పారు. నాలుకను మనసును రెండింటిని జతపరచి సదా నాలుక మీద నామం ఉచ్చరించేలా నిరంతరం మరవకుండా అన్ని వేళల్లోనూ స్మరిస్తూ ఉంటే ఇక మనసు పూర్తిగా నామాన్ని అంటిపెట్టుకుని ఉండడం జరుగుతుంది అనేసని. మరి అలా చేయడం ఎలా సాధ్యం అనంటే కూడా మనకు ప్రభువు ఒక ఉపాయం చెప్పారు. ఈ లేఖలోనే చెప్పారండి, అద్భుతంగా చెప్పారు. కృష్ణం భజే అంటూ రెండు పక్షులు ప్రతిరోజు ఉదయాన్నే స్మరిస్తూ ఉంటాయి అని. అంటే మనం కూడా ప్రతిరోజు ఉదయాన్నే ఒక నియమంగా నామాన్ని మనసుతో అనుసంధానం చేస్తూ ఏ ఆలోచనలు లేని మనసుతో అరగంట సేపు చేయడం అనేది అభ్యాసం చేయాలి. అలా చేస్తే మనలో తెలియని ఆనందం రావడం మూలంగా ఆ ఆ ఆనందమే మన మనసులో ఒక పాజిటివ్ శక్తిగా వృద్ధి చెంది అది ఆటోమేటిక్గా మనలోని వాసనల మూలంగా ఉండే చెడు ఆలోచనలు అంటే బ్యాడ్ నెగిటివ్ ఆలోచనలని తగ్గించేసి మన మనసుని ప్రశాంతంగా ఉంచగలుగుతుంది. ఆ ప్రశాంతమైన మనసు వల్ల ఏమవుతుంది, మంచి భావాలు హృదయంలో నుంచి వస్తూ ఉంటాయి. అవి క్రమంగా ఈ మనసుకు చేరుతాయి. ఈ మనసు హృదయం రెండు కనెక్ట్ అయిపోతాయి. ఇదే ధ్యానం అంటే. ధ్యానం అంటే ఏదో కాదండి, ధ్యాస పెట్టడమే. నామం మీద, రూపం మీద, ప్రభు వాక్యం మీద మనం ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే ఆ ధ్యాస మనలో ధారణాశక్తిని ఇస్తుంది. ఏంటా ధారణాశక్తి అనంటే మనలో లోలోన ఉన్న చక్కటి నామశక్తి ద్వారా మన యొక్క హరప్రభుని దివ్యమైన భావనలను ధరించడం అనేది జరుగుతుంది మన మనసు. ఆ విధంగా అది ఆ ధరించిన దుస్తులే అంతఃచక్షువులు. అంటే మన దృష్టి, మన దృక్ మన మన దృక్పథం అన్నీ కూడా మారిపోతాయి.
ఆ విధంగా మనలో ఉండే మలిన దుస్తులు అంటే నెగటివ్ థాట్స్ వెళ్ళిపోయి మంచి దుస్తులు ధరించడం వల్ల మనం అందంగా కనిపిస్తాం. అంటే మన యొక్క వ్యక్తిత్వం చక్కగా వికాసం చెందుతుంది, మనలోని వ్యక్తిత్వం సుగుణంగా మారిపోతుంది, దృక్పథంలో మార్పు వస్తుంది. అలా మనం మనసుతో చూడగలిగే శక్తిని మనం సంపాదించుకోవచ్చు. అది ఏ మన యొక్క ప్రతి జీవికి కూడా నిజమైన సంపద, సొంత సంపద, మన వెంట వచ్చే సంపద. కాబట్టి అటువంటి సంపదను మనం మూటగట్టుకుంటే ఎప్పుడైనా కూడా ఇహంలో ఇక్కడున్నంత కాలము, పరంలో అంటే ప్రభువు దగ్గరికి మనం వెళ్ళిపోయినా తిరిగి మరలా ప్రభువు కోసం వచ్చేటప్పుడైనా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండగలుగుతాము, అటువంటి ఆనందాన్ని పొందగలుగుతాము. కాబట్టి ప్రభువు మనకు ఆ రకంగా సంపదను, ఈ నామ సంపదను అంటే ఈ దివ్య భావాలతో కూడి ఉన్న నామ సంపదను పెంచుకోవాలి అనేసని చెప్తున్నారు. అది పెంచుకోవాలంటే మనసుతో చూడగలిగే శక్తి కావాలి. ఆ మనసుతో చూడగలిగే శక్తి కోసమే ఇప్పుడు ఈ లక్షణములో యోగము అనే లక్షణాన్ని మనం పొందడము. కాబట్టి ఆ రకంగా మనము అన్ బహిరంతరముల శుచిగా ఉండాలి అనేసి అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ సమతాబుద్ధి కూడా యోగము అని గీత ప్రవచించింది అనేసి అని చెప్తున్నారు. అంటే యోగ కర్మసు కౌశలం అని యోగానికి మరొక నిర్వచనంగా భగవద్గీత బోధించింది అన్నారు. మనసు ఎప్పుడు స్వాధీనమవుతుందో అప్పుడు యోగి చేసే కర్మలు కుశలంగా ఉంటాయి, సమభావంతో వ్యవహరిస్తాడు. మనం ఇప్పుడు చెప్పుకున్నదే అండి, మన హరప్రభు ఒక్కటే చెప్తారు, ఎప్పుడు కూడా మనసు వెంబడి నువ్వు పరిగెత్తద్దు, మనసుని నీ ఆధీనంలో ఉంచుకో అని అంటాడు. మనసు వెంట నువ్వెందుకు పరిగెత్తుతావు అని అంటాడు. మనసు ఇక్కడికి చెందింది అంటే ఇది అంతరీంద్రియము. ఈ బాహ్యేంద్రియాలు దేహానికి సంబంధించి ఎలా ఉన్నాయో సూక్ష్మదేహానికి సంబంధించి అంతరీంద్రియం అది. ఎప్పుడైతే ఈ దేహం పూర్తిగా వదిలే సమయం వస్తుందో ఈ మనసు, ఈ బాహ్యేంద్రియాలన్నీ కూడా ఇక్కడ నువ్వు వదిలిపెట్టి వెళ్ళవలసిందే. అయితే ఆ మనసుకి నువ్వేదైతే అంటించుకొని ఉంటావో వాసనలు అనేవి, అవి మనం మొన్న చెప్పుకున్నాం చూడండి ఒక లక్షణంలో చిత్తం అనే దాంట్లోకి వెళ్ళి కూర్చుంటాయని, అదే కారణ శరీరం అని అక్కడికి మనం పంపించేస్తున్నాం. కాబట్టి అక్కడ ఆ చిత్తం పోగు చేసుకున్న ఏవైతే ఉన్నాయో వాటికి ఆధారంగా మళ్ళీ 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 మనకు జన్మ అనేది వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మనం ముఖ్యంగా మనము మన మనసుని మనం కంట్రోల్ చేసుకుంటూ రావాలి. దాన్ని మనం నామంతో అనుసంధానం చేసుకొని ఉంటేనే అటువంటి నామయోగాన్ని మన మనసు పొందగలిగినప్పుడే మన మనసు సమతాభావాన్ని పొందడం జరుగుతుంది. అంటే స్వాధీన మనసు అవుతుంది.
దీనికి ఒక ఉపమానం చెప్తున్నారు ఇక్కడ. ఏకనాథ స్వామి మహాభక్తుడు, భాగవతాన్ని మరాఠీ భాషలోనికి అనువదించిన పండిత ఉత్తముడు. ఒకసారి కాశీయాత్ర చేసి రామేశ్వరానికి శిష్య సమేతంగా వెళుతున్నాడు. గంగాజలంతో రామేశ్వరుని అభిషేకించాలి. త్రోవలో ఎడారి ప్రదేశం గుండా వస్తున్నాడు. అక్కడ ఒక గాడిద దప్పికతో బాధపడుతూ ఉంది. వెంటనే ఏకనాథుడు బిందెలోని గంగాజలాన్ని ఆ గాడిద నోట్లో పోసేశాడు. శిష్యులంతా ఆశ్చర్యపడి, స్వామి, ఈ గంగాతీర్థంతో రామేశ్వరుని అభిషేకం చేయాలి కదా, దాన్ని గాడిదకు పోసినారు ఏమిటి అని అడిగారు. సర్వభూతాల్లో పరమేశ్వరుని చూడగలిగిన ఏకనాథుడు గాడిదలో ఈశ్వరుని చూడగలిగినాడు. నాయన్లారా, ఈ గాడిదలో రామేశ్వరుని చూచినాను అనగానే ఒక లింగం కనబడిందట. పండితులు కుక్కని నక్కని తినేవాణ్ణి సమభావంతో చూడగలుగుతారు. సర్వం కిల్విదం బ్రహ్మ అనే బ్రహ్మభావంతో ప్రవర్తిస్తారు. అటువంటి సమతాభావము మనందరిలో కూడా మనం పెంపొందించుకునేందుకే ప్రభు ముందు త్రికరణ శుద్ధిగా నామాన్ని చేయమన్నారు. మొట్టమొదటి మెట్టే మనకు త్రికరణ శుద్ధిగా నామాన్ని చేయడం అలవాటు చేసుకోమన్నారు. అలవాటు ఎప్పుడవుతుంది? మనం మనసుకి అభ్యాసంగా ఇస్తే తప్ప, మన మనసుకి అభ్యాసంగా ఇస్తే తప్ప అది మనకు అలవాటుగా మారదు. అదేవిధంగా ఇంకొక ఉపమానం చూద్దాం ఇక్కడ. భక్తాగ్రేసరుడు త్యాగరాజు, ఈయన కూడా మహాయోగి అంటున్నారు. అపరిగ్రహము అనే గుణంలో బాగా పుష్టి నొందినాడంట. అంటే ఒకసారి తంజావూరు రాజు శరబో శటభోజి తన ఆస్థానానికి వచ్చి పాడవలసిందని అనేక ధనరాశుల్ని పంపించాడట. వాటిని ఆయన నిరసించాడు. దరిద్రంతో కుమిలిపోతున్న త్యాగరాజు నిధులు సుఖం కాదని, రాముని సన్నిధియే సేవయే సుఖమని ఆయన తలచాడు. సోదరులకి కోపం వచ్చింది. త్యాగయ్య అర్చించే విగ్రహాలని కావేరీలో పారవేశారు. త్యాగరాజు వాటికై దేశము వెతికి తుదకు రాముని అనుగ్రహం వలన విగ్రహాలను పొందగలిగినాడు. కనుక భక్తుడు మనోనిగ్రహం కలిగి ఉండాలి అని ఈ ఉపమానం ద్వారా గ్రహించాలి. సర్వభూతములో సమభావంతో ప్రవర్తించగలగాలి. అట్టి నిశ్చల నిర్మలమైన మనసు కలిగి ఈశ్వర అర్పణ బుద్ధితో వ్యవహరించే భక్తుడే భగవంతునికి ప్రియతముడు కాగలడు అనేసని మనకిక్కడ మనము గమనించగలగాలి. త్యాగరాజు యోగి కాబట్టి అత్యంత మధురమైన సంగీత శాస్త్రంలో నిష్ణాతుడు కాగలిగినాడు. కీర్తనలతో రామభక్తి సామ్రాజ్యాన్నే పొందగలిగినాడు. కర్మల్లో కుశలతను ప్రదర్శించగలిగిన యోగి త్యాగయ్య. అలాగే మన హరప్రభుని ఆంతరింగిక భక్తులైన శ్రీ శ్రీమతి విమలామా తల్లి, తమాలిని మా తల్లి, యశోదమా తల్లి, శారీమా తల్లి, కామేశ్వరి మా తల్లి, వీళ్ళందరూ కూడా ఇలాగే ఈ భక్తికి ఏమైతే లక్షణాలు అవసరమో ఈ ముప్పై ఆరు క్వాలిటీసు ఎన్ని ఈ ఉన్నాయో ఈ ముప్పై ఆరు లక్షణాలని పొంది ప్రభుని ఆంతరింగిక భక్తుల్లో ఒకరిగా మారిపోయారు. కాబట్టి వాళ్ళందరినీ ఒక్కసారి మనం తలుచుకుంటూ వారి యొక్క ఆశీస్సులని మనకు కూడా అందాలని కోరుకుంటూ జై కుసుమహర. మరొక లక్షణంతో మరొకసారి కలుద్దాము. కుసుమహర కుసుమహర కుసుమహర.